పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నిక నామినేషన్లో భాగంగా నేడు 13 మంది అభ్యర్థులు 16 సెట్ల నామినేషన్లు దాఖలు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నిక నామినేషన్లో భాగంగా ఐదవ రోజైన నేడు 13 మంది అభ్యర్థులు 16 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. ములుగు రెవెన్యూ అదనపు కలెక్టర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిహెచ్ మహేందర్ జీకి వీరు నామినేషన్ సమర్పించారు. కాగా నేడు నామినేషన్లు సమర్పించిన వారిలో తెలుగుదేశం పార్టీ నుండి ముండ్రాన్ మల్లికార్జునరావు రెండు సెట్ల నామినేషన్లు, ధర్మ సమాజ్ పార్టీ నుండి బరిగల దుర్గా ప్రసాద్ మహారాజ్ ఒక సెట్, బీఆర్ఎస్ నుండి అనుగుల రాకేష్ ఒక సెట్, నేషనల్ నవక్రాంతి పార్టీ అభ్యర్థిగా కర్ణ రవి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. స్వతంత్ర అభ్యర్థులుగా పులిపాక సుజాత రెండు సెట్ల నామినేషన్లు, చీదెళ్ల వెంకట సాంబశివరావు ఒక సెట్, చీదెళ్ల ఉమామహేశ్వరి ఒక సెట్, తాడిశెట్టి క్రాంతికుమార్ ఒక సెట్, ఐతకోని రాఘవేంద్ర ఒక సెట్, బక్కా జడ్సన్ ఒక సెట్, బుగ్గా శ్రీకాంత్ ఒక సెట్, పాలకూరి అశోక్ కుమార్ ఒక సెట్, దేశగాని సాంబశివరావు ఒక సెట్ నామినేషన్లు దాఖలు చేశారు.